టిఆర్ఎస్ ఎల్పి టిఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ మిగతా విస్తృతంగా వచ్చినటువంటి నాయకులందరితో కలిపి సమావేశం పెట్టుకున్నాం అప్పుడు ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబు నాయుడు ఆయన మహబూబ్నగర్ జిల్లాని దత్తత తీసుకున్నాడు ఆయన దత్తతలో ఉండే నేను అడాప్ట్ చేసుకుంటున్నా ఈ కరువు జిల్లా దీన్ని అది చేస్తా ఇది చేస్తా పొడి చేస్తా అని మాటలు చెప్పి ఇష్టం వచ్చినన్ని పునాదురాలు కలో కుర్తి మన్ను మశాను రకరకాల పునాదురాలు వేసుకుంటాడు ఉద్యమ సందర్భంగా నేను చేసే ఉపన్యాసాలలో నేను మాట్లాడేది ఈ పునాదురాలన్నీ ఎందుకు మనకు పట్క ఏడుస్తానుక సూక్ష్మితానుక ఏం లాభము ఈ రాళ్ళని అసౌ కృష్ణానది అడ్డ వేస్తూ చెగ్గమని అవుతుంది రాయనేది నేను నవ్వేది జనం సప్పట్లు కొట్టేది సభలలో నేను చెప్తుంటే ఒక్క డ్రాప్ వాటర్ కూడా పొలాలు పారడానికి రాలేదు తత్ఫలితమైంది నెట్ రిజల్ట్ వాట్వాజా నెట్ రిజల్ట్ పాలమూరు జిల్లాలో ప్రతి తాలూకా కేంద్రం అంటే ప్రతి నియోజకవర్గ కేంద్రం నుంచి వలసలు పోవడానికి ప్రజలు ప్రతి బొంబాయి నుంచి బస్సు నారాయణపేట బొంబాయి బస్సు వనపర్తి బొంబాయి బస్సు ఇంచుమించు అన్ని తాలూకాల నుంచి బొంబాయికి డైరెక్ట్ బస్సు ఏం చేస్తారు ప్రజలు పొట్ట చేత పట్టుకొని వలస పోవాలి బతకపోవడదు తప్ప ఇంకో గతి లేదు జిల్లాకు జిల్లా మొత్తానికి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కృష్ణా బేసిన్లో ఉంటుంది భయంకరమైన కరువు చివరికి ఆ జిల్లాలో ఉండే అనేక మంది కవులు అనేక పాటలు రాసినారు ఆ వెంకన్న గారు అయితే పల్లె పల్లెలో పల్లె పల్లెర్లు మొలిసే పాలమూరులోనని చెప్పి పాట రాసి పాడి ఆ పాట బాగా పాపులర్ సాంగ్ కూడా తెలంగాణ ఉద్యమం పొడుగుతో కూడా భయంకరంగా మోగినటువంటి సాంగ్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారి స్లోగన్ సమైక్య రాష్ట్రంలోనే సమగ్ర అభివృద్ధి నేను ప్రథమ మహాసభకు పాలమూరు జిల్లాకు పోయినా బహుబున టౌన్లో పెట్టాం పెద్ద భారీ మీటింగ్ జరిగింది దాదాపు డెబ్బై ఎనభై వేల మంది వచ్చారు ఆ మీటింగ్లో నాకు బాగా కోపం వచ్చి ఏమయ్యా చంద్రబాబు నాయుడు అప్పటికి ఏందంటే కర్ణాటకకి కొంత ముంపు ప్రాంతం ఏమిటి జురాల ప్రాజెక్టులో ఏంటంటే కొద్ది ముంపు ప్రాంతం కర్ణాటక రాష్ట్రంలో ఉంటుంది ఒక పదమూడు కోట్ల రూపాయల వరకు కాంపెన్సేషన్ ఉంది కట్టడు ఒక రూపాయి కట్టడు ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు నువ్వు దత్తత తీసుకున్నావు కథ తీసుకున్నావు డైలాగులు చెప్తున్నావు ఇక్కడ చచ్చిపోతాను జనము బొంబాయికి వలసలు పోతుండ్రు ఇటువంటి పరిస్థితులలో కూడా కర్ణాటకకు డబ్బులు కట్టడానికి డబ్బులు లేవా ఇదేనా సమైక్య రాష్ట్రంలో సమగ్ర అభివృద్ధి అంటే బట్టిగా బ్యారేజ్ ఆ గోడ లెక్క కట్టిన విడిచిపెట్టేసి చూసి తమాషపడన్నా అని చాలా తీవ్రమైన విమర్శలు చేశాను మోకాళ్ళ మీద పరిగెత్తి కట్టండి చంద్రబాబు నాయుడు అప్పుడు ఆ కర్ణాటక చెల్లించాల్సిన కంపెన్సేషన్ ఏదైతుందో మోకాళ్ళ మీద ఉరికి నా దాడి తట్టుకోలేక కంటిన్యూగా పెట్టినా దాని తర్వాత చంద్రబాబు నాయుడు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే ఆర్డీఎస్ దగ్గర బాంబులు పెట్టి పేల్చేయడం అది మీ అందరికి కూడా తెలుసు బాంబులు పెట్టి పేల్చడం రెండు సార్లు మూడు సార్లు పేల్చారు నేను ఫస్ట్ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత నేను ఎంచుకున్న ఎజెండా నా ఎజెండాలో మొదటి పాదయాత్ర నేను చేసినటువంటిది జోగులాంబాటు గద్వాల పాదయాత్ర చేసిన నేను ఈ అన్యాయం సంగతి ఏంది అని దాన్ని ప్రజలలో ఎండగట్టాలని చెప్పి గవర్నమెంట్ కూడా ఒత్తిడి తేవాలని చెప్పి ఎందుకు తెలంగాణ ఉద్యమం చేస్తున్నామనేది లోకానికి తెలియాలని చెప్పి నేను జోగులాంబాటు గద్వాల పాదయాత్ర చేసిన దాన్ని మొత్తం అసలు కంప్లీట్ ఎనభై వేల ఎకరాలకు బారాల్సినటువంటి ఆ ఆర్డీఎస్ జనాలు పదిహేను వేల ఎకరాలు పదివేల ఎకరాలు ఇరవై వేల ఎకరాలకు వచ్చింది తగ్గిపోయింది అడిగే నాతుడు లేడు నేను అంతకు ముందే పాదయాత్ర కన్నా ముందే స్వయంగా మేమందరం జిల్లా జిల్లా మహబూబ్నగర్ జిల్లా నాయకులు నేను కలిసి ఆర్డీఎస్ హెడ్ వర్క్స్ ఎక్కడ ఉంటాయంటే కర్ణాటకలో ఉంటాయి రాయచూర్ దగ్గర అక్కడ దాకా పోయి మొత్తం ఆశాంతం ఆ కాలువ పొడవుతో తిరిగి అర్థం చేసుకొని ఆ తర్వాతనే నేను గద్వాల్ టు మన అలం ఆలంపూర్ టు గద్వాల పాదయాత్ర పెట్టాను మీరు దాన్ని ఎక్స్పోజ్ చేసిన అప్పుడు అక్కడ గొడవ చేస్తే అప్పుడు జూరాల లింక్ కెనాలను మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు జూరాల టు ఆర్డీఎస్ లింక్ కెనాలని మళ్ళీ డ్రామా కట్టి ప్రతిసారి ఏమార్చడము తెలంగాణ ప్రజలను ఒక రకమైన దగా చేయటం తప్ప రాలే ఒక డ్రాప్ వాటర్ రాలే ఎప్పుడు రాలే ఇదో రాష్ట్ర ప్రభుత్వమా ప్రభుత్వం ఉందా నిద్రపోతున్నారా ఇంతసేపు రియల్ ఎస్టేట్ దందా తప్ప ఇంకోటి లేదా ఇల్టు భూములు ఎట్లా అమ్ముదాం పల్టు భూములు ఎట్లా అమ్ముదాం ఆ భూములు ఎట్లా దెబ్బ పెడదాం ఇండియంత కమిషన్ కొడదాం ఇది తప్ప రాష్ట్ర ప్రయోజనాలు నీళ్లు రైతులు మనుషులు లేరా ప్రాజెక్టులు ఎందుకు రెండు నెలల నుంచి ఒక రూపాయి పెట్టలే తప్పని పరిస్థితి నేను బయలుదేరినప్పుడు తప్పదు అటు కేంద్రాన్ని ఎక్స్పోజ్ చేస్తాం ఇటు రాష్ట్రాన్ని ఎండగడతాం ప్రజల మధ్యలో ఖచ్చితంగా ఇలా మొత్తం విస్తారంగా మాట్లాడినాం చర్చించినాం చాలా పెద్ద ప్రజా ఉద్యమాన్ని శ్రీకారం చుడతాం కంపల్సరీ పాలమూరు రంగారెడ్డి నల్లగొండ జిల్లాలలో గ్రామ గ్రామాన దానికి పోస్టర్ డిజైన్ అవుతుంది కరపత్రం డిజైన్ అవుతుంది ప్రజా ఉద్యమాలు చేస్తాం పెద్ద బహిరంగ సభలు పెడతాం నేను స్వయంగా అటెండ్ అవుతున్నా బహిరంగ సభలకు ప్రజాక్షేత్రంలో ఈ ప్రభుత్వం యొక్క నిష్క్రియ పరత్వాన్ని ఎండగడతాం ఇప్పుడు వాయిస్ మేము అదొకటి అడ్డం పొడి మాట్లాడి కిరికిరి మాటలు మాట్లాడి ఈ కారు కూతలు కూసి ఏదో చేస్తామనుకుంటే నడవదుగా ఈ ఏళ్ళ దాకా వేరు కథ రేపటి నుంచి వేరే తోలు తోలు తీస్తాం ఎక్కడికక్కడ ప్రజలు ఖచ్చితంగా ఎక్కడికక్కడ నిలబెట్టే ప్రయత్నం చేస్తాం అడుగు అడుగు చెక్ చేస్తాం ప్రతి విషయంలో చెక్ చేస్తాం సఫిషియంట్ టైం వీ గివెన్ మేము తొందరపడి మేము ఎందుకు కన్నెరయి మా ప్రభుత్వం పోయింది వీళ్ళు వచ్చిందనేటువంటి ఒక పిచ్చి అయ్యి అట్లా మేము చేయలే అటువంటి వాడికి పోలే ఇష్యూల మీద పోరాడుతున్నాం ఒకే ఫిఫ్టీ మెంబర్స్ మీద పోరాడుతున్నాం ఇంకొకటి పోరాడుతున్నాం ఇంకొకటి పోరాడుతున్నాం రకరకాల భూదండాల మీద దోపిడి మీద లాగా చెర్ల మీద గీక మీద పోరాడుతున్నాం పార్టీ కొట్టాడుతున్నది తప్పకుండా తప్పదు కాబట్టి కొట్టాడుతున్నాం ఇప్పుడు మొత్తం మొదటికే ముప్పొచ్చే పరిస్థితి ఉంది